ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడ మండలంలోని శ్రీరాంపురం గ్రామంలో సోమవారం పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన జరిగింది మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణ కేడీసీసీబీ చైర్మన్ నెట్టెం రఘురాములు కలిసి ముప్పై రెండు లక్షల వ్యయంతో నిర్మించనున్న పంచాయతీ భవనం మరియు నలభై లక్షలతో చేపట్టనున్న సొసైటీ భవన నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు అనంతరం ఇరవై ఆరు మంది రైతులకు రెండు పాయింట్ పదహారు కోట్ల రుణాలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ డబుల్ ఇంజిన్ సర్కార్ అభివృద్ధి సంక్షేమంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తోందని తెలిపారు నిర్మాణ పనులను నాణ్యతతో సకాలంలో పూర్తి చేయాలని అధికారులు కాంట్రాక్టర్లకు సూచించారు గ్రామాల అభివృద్ధి పైన సీఎం చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేక దృష్టి పెట్టారని అన్నారు మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అట్లాగే నిన్నగాకమున్న అన్నదాత సుఖీభ కింద రైతాంగం ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల చాలా ఇబ్బంది పడతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగోయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఇచ్చి ఒక విడత సంవత్సరం గతంలో ఏడు వేలు ఇస్తే మళ్ళీ రెండో విడత ఏడు వేలు ఇస్తాం ఇరవై వేలు ఇస్తాం అన్న అనుసరించి ముందుకు నడుస్తూ ఈ రకంగా అభివృద్ధికి డబ్బులు కావాలి సంక్షేమ కార్యక్రమాలకు డబ్బులు కావాలి ఒక పక్క పన్నెండు లక్షల కోట్ల అప్పు ఉంది దానికి వడ్డీలు కట్టాలి తిరిగి చెల్లింపులు చేయాలి కాబట్టి ఎన్నో అవస్థలు పడతా కూడా అటు అభివృద్ధి ఇటు సంక్షేమం డబల్ ఇంజిన్ సర్కార్ కేంద్రంలో బిజెపి ప్రభుత్వం మనం ఇతర కావటం ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉంటాం చంద్రబాబు నాయుడు గారి అనుభవం లోకేష్ బాబు గారి చురుకుతాను ఎన్ని కలిసి ఈ రోజు రాష్ట్రాన్ని ఒక్కొక్క మెట్టు ఎక్కించుకుంటా ఈ సంవత్సరం కోట్ల పెట్టుబడులు వచ్చి మన బిడ్డలకు యొక్క ఉద్యోగ అవకాశాలు రాష్ట్రానికి ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశాలు అన్ని వస్తా ఉన్నాయి రాబోయే రోజుల్లో ఈ శ్రీరాంపురం లాగానే ఈ ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి సాధించబోతా ఉందని అని చెప్పి తెలియజేస్తూ ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి మన గ్రామానికి కూడా తప్పకుండా ఒక్కొక్కటి ముందుకు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు మీ గ్రామంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఆహ్వానించిన మళ్ళీ మీరందరూ కూడా మంచి ఉద్దేశంతో ఇక్కడ కూర్చొని కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అక్క చెల్లెలకి అన్నదమ్ములకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అవసరాలు తెలియజేస్తూ సలహా చూసుకుంటా ఉన్నాను